మద్యంపై సిబిఐ విచారణ జరిపించాలని మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన ఆదివారం మాట్లాడారు. రాష్ట్రంలో అక్రమ సంపాదన కోసం నకిలీ మద్యం తయారు ప్రారంభించారన్నారు. అమాయక ప్రజలు ప్రాణాలు హరించే హక్కు కూటమి ప్రభుత్వానికి ఎవరిచ్చారని ప్రశ్నించారు. నకిలీ మద్యం బాగోతం బయటపడ్డాక కొత్త డ్రామాలకు తెరలేపుతున్నారన్నారు. నకిలీ మద్యం తయారీపై ఎందుకు సిబిఐ ఎంక్వైరీ చేయడం లేదని ప్రశ్నించారు.
పక్క ప్రజల ప్రాణాలతో చెలగాటమాడడం, ఒక పక్క వేల కోట్ల రూపాయల దోపిడీకి పాల్పడడం. అంటే మీ అక్రమ సంపాదన కోసం అక్రమ మద్యాన్ని ప్రవేశపెట్టి పేదల ప్రజలతో చెలగాటమాడేటువంటి హక్కు ఈ ప్రభుత్వానికి ఎవరిచ్చారనేటువంటిది ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఎక్కడంటే అక్కడ ఒక కుటీర పరిశ్రమలాగా నకిలీ ఈ ఫ్యాక్టరీలు ఏర్పాటు చేసి మొత్తం ప్రజలకు సంబంధించినటువంటి ప్రాణాలు హరించేస్తున్నా దాన్ని పట్టించుకోకుండా ప్రజలు ఒక పక్క చనిపోతున్నా, కుటుంబాలు గోడుగోడుమంటున్నా, ఈరోజు మా కోట్లాది రూపాయల సంపాదనే మాకు ముఖ్యం అన్నట్టుగా ఈ మాఫియా వ్యవహరిస్తున్నటువంటి తీరు అత్యంత దారుణమైనటువంటి పరిస్థితి. అయితే ఇది ఎక్కడో జరగలేదు, మారుమూల ప్రాంతంలోనో ఎక్కడో జరగలేదు, సాక్షాత్తు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు జిల్లాలో జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తాడు? ఎక్కడ చీమ చిటుక్కుమన్నా ఆంధ్ర రాష్ట్రం వదిలేయండి, ఈ భారతదేశంలో ఎక్కడ చీమ చిటుక్కుమన్నా సరే నా చెవిలో వినిపిస్తుంది అని చెప్పి చెప్తాడు. అంత టెక్నాలజీ ఉన్నటువంటి వాడు, అంత విజనరీ ఉన్నటువంటి వాడు, అంత అనుభవం ఉన్నటువంటి వాడు సొంత జిల్లాలో చిత్తూరు జిల్లాలో తంబళ్లపల్లి నియోజకవర్గం మొలకలపల్లి దగ్గర మొలకల చెరువులో ఈ దారుణమైనటువంటి మాఫియా బరి తెగించి అక్కడ మొత్తం అనేక రకాలైనటువంటి మద్యాల, నకిలీ మద్యాలు తయారు చేస్తుంటే ఏమాత్రం పట్టించుకోకుండా ఈరోజు ఆ భాగవతం బయటపడిన తర్వాత దీనిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈరోజు ఒకసారి చూస్తే మొదట తంబళ్లపల్లిలో ఒక ఫ్యాక్టరీ బయటపడింది, నకిలీ ఫ్యాక్టరీ. ఆ తర్వాత చూస్తే బెజవాడలో కొన్ని దగ్గరలా వాళ్ళ రైడ్లలో ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి రైడ్లు వెలుగు చూశాయి. వీటన్నిటిని ఒకసారి పేర్చి చూస్తే ఈ మాఫియా ఎంత విస్తరించింది, రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించడంతో పాటు పొరుగున ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా ఏ విధంగా వ్యాప్తి చెందింది అనేటువంటిది ఈరోజు మనం చూస్తే సరిపోతుంది. సరే ఆలోచన చేద్దాం.
మద్యానికి సంబంధించి ఏదో దొంగతనంగా తీసుకొచ్చి అమ్మింది కాదు. అక్కడ ఉన్నటువంటి మొలకల చెరువులో ఉన్నటువంటి ఫ్యాక్టరీలో దానికి కావాల్సినటువంటి ముడి సరుకును సేకరించాలి, వాటికి కావాల్సినటువంటి బాటిళ్లను తయారు చేయించాలి, వాటికి కావాల్సినటువంటి ఏదైతే ఆ స్టిక్కర్స్ ఉంటాయో ఆ బాటిల్కి సంబంధించినటువంటి ఈ బ్రాండ్ అనేటువంటి స్టిక్కర్ ఉండాలి, వాటికి బాటిల్ సీల్డ్ ఇవన్నీ కూడా వేసిన తర్వాత అచ్చు అసలు బాటిల్లలాగా మార్కెట్లోకి విడుదల చేశారు. అయితే ఇంత బాహాటంగా, ఇంత బహిరంగంగా దీనికి సంబంధించినటువంటి ముడిసరుకు ఏ విధంగా తెచ్చుకోగలిగారు, ఏ విధంగా నకిలీ బాటిల్ని తయారు చేసుకోగలిగారు, ఏ విధంగా నకిలీకి సంబంధించినటువంటి ఆ స్టిక్కర్లు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఆ లేబుల్స్ని తయారు చేసుకోగలిగారు, ఏ విధంగా వాటికి సీల్డ్ అసలు బాటిల్కి వేసినట్టుగానే సీల్డ్ వేయగలిగారు అనేటువంటిది చూస్తే దీంట్లో ప్రభుత్వ పెద్దల పాత్ర స్పష్టంగా ఉంది అనేటువంటిది ప్రతి ఒక్కడికి అర్థమయ్యేటువంటి పరిస్థితి. ఇవన్నీ ఒకసారి చూస్తే కాకలు తీరినటువంటి మాఫియా ముఠాలు మాత్రమే, సాధారణమైనటువంటివి చేయలేవు ఈ పనులు. కాకలు తీరి ఎంతో అనుభవం ఉన్నటువంటి ఆ ముఠాలు, మద్యం మాఫియా ముఠాలు మాత్రమే ఇటువంటి కార్యక్రమాలు చేయగలవు తప్ప మామూలుగా ఉండేటువంటి వ్యక్తులు మామూలుగా జరిగేటువంటి సంఘటనలో ఇంత పెద్ద స్థాయిలో అంత దారుణంగా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడేటువంటి విధంగా ఈరోజు ఎవరు కూడా కార్యక్రమాలు నిర్వహించలేరు. అంటే వీటిల్లో పకడ్బందీగా ఇటువంటి వాటిని అమలు చేయడంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఆరితేరున్నారు కాబట్టి ఆ ఆరితేరినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల ద్వారానే ఈరోజు ఇవన్నీ చేయగలిగారు. ఈరోజు ఒకసారి చూద్దాం సాక్ష్యాలు, ఫోటోలు, వీడియోలు మీడియాలో ఎక్కడికక్కడ పడుతుంటే ఎంత దారుణం అంటే ఆ ఫోటోలు చూస్తే, ఆ ఫోటోలకు మొన్న విజయదశమి రోజు ఆ ప్లాంట్లకు సంబంధించి ఆ ఓనర్లు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే దందా నడుపుతున్నారో ఆ ప్లాంట్లకు ఆయుధ పూజ కూడా చేశారు వాళ్ళు దసరా రోజు. ఎందుకంటే మొన్న తీసి రిలీజ్ చేసి విడుదల చేసినటువంటి ఫోటోలలో వాటికి పూలమాలలు వేసి ఉన్నాయి. ఆ నకిలీ ప్లాంట్లకు సంబంధించినటువంటి పసుపు కుంకుమ మూసి పూజ చేశారు. అంటే సాధారణంగా ధైర్యంగా ఒక ఫ్యాక్టరీ నడిపేటువంటి వ్యక్తి ఏ విధంగా కార్యకలాపాలు నిర్వహిస్తాడో అదే స్థాయిలో నిర్వహించగలగడం అనేటువంటిది ప్రభుత్వ ప్రోత్సాహం లేకుండా, ప్రభుత్వ తోడ్పాటును అందించకుండా ఇది సాధ్యమా అనేటువంటిది ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి. సరే, ఈ విషయం మొత్తం మీద బయటపడినటువంటి వ్యక్తులు ఎవరు? జయచంద్రారెడ్డి, దాసరపల్లి జయచంద్రారెడ్డి. దాసరపల్లి జయచంద్రారెడ్డి ఎవరు? దాసరపల్లి జయచంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తి మొన్న 2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు బీ ఫారం తీసుకుని ఈరోజు తంబళ్లపల్లి నియోజకవర్గానికి తెలుగుదేశం పరిస్థితి ఏర్పడింది కాబట్టి సింపుల్గా ఆయన మీ కోవర్ట్ అని చెప్పని మాట్లాడుతున్నాను. నేను అడుగుతున్నాను, అందరూ మా కోవర్ట్ వైఎస్ఆర్సీపీ కోవర్ట్లు అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పదలుచుకున్నాడా? చంద్రబాబు నాయుడు దానికి ఒప్పుకుంటాడా? కాబట్టి చేశాం, సిట్లో మీరు అడిగారు, వాళ్ళు బయట ఉండకూడదంటే లోపలికి పంపించాం, లోపల పెట్టాం, జైల్లో పెట్టాం, జైలులో మామూలుగా వాళ్ళని రిమాండ్కి తరలించాం. రిమాండ్కి తరలించిన తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏదో పెట్టండి అంటే ఆధారాలు పెట్టలేక, మీరు ఆధారాలు పెట్టలేకపోయారు కాబట్టి వాళ్ళకి బెయిల్ ఇస్తున్నామంటే దాని వల్ల రద్దు కోసం హైకోర్టుకి సుప్రీంకోర్టుకి తిరగడం తప్ప దాని మీద ఆధారాలు లేవు. ఆధారాలు లేవు అంటే లేని స్కామ్ను సృష్టించి ఈరోజు మీ వాళ్ళందరూ లేనటువంటి స్కామ్ను సృష్టించి ఏదో ఒక విధంగా మాట్లాడేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మేమందరం ఒకటే చెప్తున్నాం, అన్ని పాములు ఆడితే ఏలుగు పాము కూడా ఆడింది. ఇక్కడ మీసోడు కూడా మాట్లాడాడు అందరికన్నా ముందు, అదే అయిపోయింది ఇదే అయిపోయింది అని చెప్పి. నేను ఒకటే మాట చెప్తున్నాను, నేను నీకు చెప్పేది ఏంటంటే నువ్వు ధైర్యం ఉంటే ఇవి మనకు సంబంధించినవి కాదు. రేపు నువ్వేడన్నా దొరికినా కూడా బెల్ట్ షాప్లో గుర్తుపెట్టుకో, నువ్వు కూడా మా కోవటర్ వైఎస్ఆర్సీపీ కోవటర్ లేకపోతే నీకు పార్టీతో సంబంధం లేదని చెప్పి చెప్పు. ఇప్పుడు వాళ్ళని సస్పెండ్ చేసినట్టు నిన్ను సస్పెండ్ చేసేసుకోమకు చేతులు తుడుచుకుంటాడు. కాబట్టి అంత దూరం మాట్లాడబడలే మీరు. మీరు మాట్లాడాల్సింది ఏంది? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది ఏదైనా సిగ్గుండాలి నీకు మాట్లాడేటప్పుడు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో QR కోడ్లు ఉన్నాయి, ఎవడో నీలాంటి వాడు ఒకడు మాట్లాడితే కాదు. ఆ రోజు ఏదైనా ఆధారాలు ఉంటే ఎవడు ఏది బాగాలేకుండా చనిపోయినా కూడా మీరేం ప్రచారం చేసిన ఎన్నికల ముందు జగన్ ముందు దాగారు, జే బ్రాండ్లు దాగారు, ఇప్పుడు సిపిఎన్ బ్రాండ్లు ఇవన్నీ ఏం బ్రాండ్లు ఇవన్నీ? అడ్డగోలుగా ఎప్పుడన్నా ఇటు జరిగిందా? ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఈ విధంగా బెల్ట్ షాపులు ఏదైనా ఉన్నాయా? స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో పెట్టి ఎమ్మెల్యేలు మంత్రులు చెప్పినా కూడా వినొద్దు మీరు అని చెప్పి ఎంత కఠినంగా వ్యవహరించాడనేటువంటిది ఈరోజు రాష్ట్ర ప్రజలకు తెలుసు. చాలామంది మా నాయకులు కార్యకర్తలు కూడా మాకు దూరమైనటువంటి పరిస్థితి ఉంది. అయినా సరే మద్యం విషయంలో మీరు జోక్యం చేసుకోవద్దు, ఇది ప్రాణాలతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడేటువంటి అంశం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కఠినమైనటువంటి చర్యలు తీసుకున్నారు, కఠినంగా వ్యవహరించారు. దానివల్లనే ఈరోజు తన మన అనేటువంటిది లేకుండా వ్యవహరించాడు. అందువల్ల మీరు ఈరోజు మీరు తప్పులు చేస్తా ఆ తప్పులు ఎక్కడ బయటపడతాయో కాబట్టి మనం 5 సంవత్సరాలు తప్పులు చేయాలంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కాస్త బురద వేసేస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరకంటించేస్తే దాని ప్రకారం మనం ఇష్ట ప్రకారం చేసుకుంటా పోవచ్చు. ఎంతసేపటికి మీరు చేశారు మీరు చేశారని చెప్పి ఆ జపంతో మీరు చేసేటువంటి ప్రయత్నం తప్ప ఈరోజు దానికి ఆధారాలు లేవు. కేవలం